అనుకోకుండా దాంతో తాదాత్మ్యం చెందిపోతున్నాం కదండి.
చెందితే చెందండి, మీరే కదా అంటున్నారు మనసు అదే నీ వస్తానే ఉంటుంది, వచ్చింది కాబట్టి మీ మనసుతో మీరు తాదాత్మ్యం చెందుతున్నారు. తాదాత్మ్యం చెందడం అంటే నేను మనసుని అయిపోయానని కదా దాని అర్థం. సినిమాలో కూర్చుని హాల్లో మీరు సినిమా చూసేటప్పుడు ఆ పాత్ర మీకు నచ్చింది అనుకోండి, దాంతో తాదాత్మ్యం చెందుతారు. అంత మాత్రం చేత ఆ పాత్ర అయిపోయినట్టు ఏంటండి? మీరు
అవును,
సాక్షిగా ఉన్నారు కదా.
అక్కడ అర్థమవుతుంది కానీ ఇక్కడ అర్థం కావట్లేదండి.
ఇక్కడ కూడా అంతే, మీరు సాక్షిని కాదనుకుంటున్నారు, పాత్ర మాత్రమే మీదనుకుంటున్నారు, పాత్రగా ఉన్నారు మీరు.
పాత్రగా ఉన్నాను.
పాత్రగా ఉన్నాను అనే జ్ఞప్తి లేక నిజమనిపిస్తుంది.
కరెక్ట్, ఇది చెప్పడానికి నాకు రాలేదు, నిజం అనిపిస్తుంది ఇది.
అవును అవును,
ఇప్పుడు అమ్మాయి వచ్చింది అనుకోండి, ఇంకా నేను తల్లిని అని మొత్తం అదే.
నిజమే కాదు, అది తప్పేమీ కాదు. ఆ పాత్ర అనుగుణంగా అలాగుంటేనే మీరు పర్ఫెక్ట్గా తల్లి పాత్ర పోషించగలుగుతారు. లేకపోతే ఎడంగా వచ్చేస్తే మీరు తల్లి పాత్రను పోషించలేరు. అలాగే ఉండాలి. కానీ అది నిజం కాదు, తాత్కాలికంగా అంతే. మీరు ఈ ఉపాధిగా ఉన్నారు కాబట్టి ఆ పాత్ర అలా ఉంది. సరిగదా సరిగదా, బిడ్డ దగ్గర తల్లిగా ఉన్నారు, భర్త దగ్గర
ఉపాధి ఉన్నప్పుడు తప్పదు. భార్య,
భార్యగా ఉన్నారు, బిడ్డ దగ్గర తల్లిగా ఉన్నారు, తల్లి దగ్గర మీ తల్లి దగ్గర బిడ్డగా ఉన్నారు.
అత్తయ్య,
ఇంతకీ మీరు బిడ్డగా ఉండడం నిజమా, మీ బిడ్డకి తల్లిగా ఉండడం నిజమా, మీ తల్లికి మీరు బిడ్డగా ఉండడం నిజమా, మీ భర్తకి మీరు భార్యగా ఉండడం నిజమా అంటే ఆయా సందర్భాల్లో అక్కడ అలాగుండడం అంతవరకు నిజం అది.
ఆ సందర్భంలో నిజం.
అంతే కదా. మరి మీరు బిడ్డ దగ్గరికి వెళ్ళేసరికి తల్లి పాత్ర అయిపోతున్నారు, మీకు తెలియకుండానే తల్లి పాత్రే పోషిస్తారు. మీకు తెలియకుండానే మీ తల్లి దగ్గర ఉన్నప్పుడు మీరు బిడ్డ పాత్రలోనే ఉంటారు, మీరే మీ భర్త దగ్గర ఉన్నప్పుడు భార్య పాత్రలో ఉన్నారు.
అవును,
ఇంతకీ ఏ పాత్ర మీదని?
ఏది కాదు,
ఏది కాదు, అన్ని మీయే.
అది అన్ని నావే అనుకోవాలి.
ఏది కాదని చెప్పాలి, అన్ని పాత్రలు మీవే అనే చెప్పాలి, అంతే కదా.
అంతే అంతే.
అంతే.
అయితే ఈ తాదాత్మ్యం చెందడం తప్పేం కాదంటారు
తప్పెలాగవుతుందండి చెప్పండి? పోనీ మీరే, మీరు మీ బిడ్డ దగ్గర తల్లిగా ఉండడం తప్ప
అది. అయితే తప్పు అది.
అట్లాగా.
అదే
అంతేకాదు, మీకు మీ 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 దగ్గర ఎవరో డబ్బులు ఇచ్చుకుని ఎగ్గొట్టాడండి, అక్కడ సర్రమంటారు అవసరమైతే, లేకపోతే వదిలేసుకుంటారండి మీ డబ్బుల్ని.
ఈ పాత్రకి అది అవసరం.
ఆ పాత్రకి అవసరం అండి, ఆడ డబ్బులు మీకు అవసరం, ఆడు ఎగ్గొట్టాడు, ఊరుకుంటారేంటి? నాలుగు కేకలు వేస్తారు అవసరమైతే. ఊరికే చెప్తున్నాను.
అవును అవును.
అంత మాత్రం చేత మీరు అదైపోయినట్టే ఏంటి? కానీ ఈ విషయం జ్ఞప్తి ఉంటే సరిపోతుందండి.
కానీ ఇక్కడ మనం ఏదో తప్పు చేస్తున్నట్టు తప్పు చేస్తున్న ఫీలింగ్.
అందుకంటే పాత్ర పాత్ర ఇప్పుడు అది ఆ జ్ఞప్తి లేక అట్లా తప్పు చేసానని అనిపిస్తుంది. జ్ఞప్తి ఉంటే తదనుగుణంగా వ్యవహరించడమే ఉంటుంది తత్కాలంలో. అలా అలా ధర్మం అవుతుంది, మళ్ళీ విడిచిపెట్టేస్తే తప్పు అవుతుంది. ఇంకా నన్ను అడిగితే ధర్మం అనే పాత్ర మీరు వ్యవహారానికి వచ్చేసరికి ధర్మం చెప్పింది. అందుకే మనకి రామచంద్ర ప్రభు భార్యను ఎత్తుకుపోతే ఊరుకున్నారేటండి?
ధర్మంగా చెయ్యాలి. ఊరుకోలేదు.
ఊరుకుంటే రామచంద్ర ప్రభు తన భార్యనే రక్షించగలేకపోతే ప్రపంచాన్ని ఎట్లా రక్షిస్తారు, లోకాన్ని?
ఆ పాత్ర వరకు అక్కడ చెయ్యాలి.
కాబట్టి అంతే చీల్చి అంటాడతారు. ఎన్ని ఉపాయాలు ఉంటే అన్ని ఉపాయాల్ని అవలంబించి ఆయన పట్టుకుని కార్యం నెరవేరింది. ఊరికే కథపరంగా చెప్పుకుంటే అంతరార్థం వేరే ఉందనుకోండి. కాబట్టి పాత్రానుగుణంగా ఉండాలి, ఉండడం తప్పు కాదు,
మనకి ఈ తత్కాలంలో ఏ పనులు అవసరమో అవి చేస్తుండాలి.
అంతే కదా. చేయడం అనేది జరుగుతుంది, చేస్తుండాలి కాదు. మీకు ఇచ్చున్నా ఇచ్చి లేకపోయినా చేయడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది
మీ ఇచ్చే మేరకు మీ శ్వాస జరుగుతుంది. ఏమి ఆకలిస్తే అన్నం తింటున్నారు కదా, అట్లాగా దాని ఇచ్చే మేరకే జరుగుతుంది ఇవన్నీ.
అది. అవును.
ఈ పాత్రానుగుణంగా వ్యవహరించే వ్యవహారాలన్నీ కూడా వాటి వాటి ఇచ్చే మేరకు జరుగుతున్నవే.
దాని
అందులో మీ ప్రమేయం ఏమి ఉండదు, ఉన్నట్టు కనిపిస్తుంది.
ఉన్నట్టుగా అనిపిస్తుంది.
అవును, ఎందుకంటే వాడు ఆనుకుని ఉన్నాడు కదా, అసలోడు లేకపోతే పాత్రే ఉండదు, ఏ పాత్ర ఉండదు. అసలోడు శ్వాసించడం ఊరుకున్నాడు అనుకుందాం కాసేపు, మీ పాత్ర ఏది?
ఉండదు ఇంకా.
వాడు శ్వాసిస్తే కదా మీరు ఏర్పడ్డారు.
అవునవును. ఇది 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 మర్చిపోతుంది.
మీరెవరైనా విచారణ చేశారనుకోండి, ఆ అసలోడు మీరే అవుతారు, ఇది పాత్ర అవుతుంది. ఆ విచారణ లేకపోతే ఈ పాత్ర నిజమవుతుంది.
ఇది అనుభూతికి ఇది మీరు ఎప్పుడు చెప్తుంటారు, కొంచెం ఎడంగా ఉండి దీన్ని చూసే దాన్ని దృశ్యాన్నిగా చూస్తుండండి అంటున్నారు.
అవును అవును,
ఉన్నప్పుడు చాలా ఈజీగానే అనిపిస్తుంది, మళ్ళీ ఎప్పుడో ఒకసారి గుర్తొస్తుంది.
ఎప్పుడు గుర్తొచ్చినా పర్వాలేదు, విషయం అది. మీకు గుర్తున్నా ఇంకో విషయం, మీకు గుర్తున్నా గుర్తు లేకపోయినా, మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా, మీరు పాత్ర అనుగుణంగానే వ్యవహరిస్తున్నారు.
విషయం అర్థమైపోయింది. ఇది ఇది
ఉపాధికి వచ్చేసరికి ఉపాధి మీ అనే దానికి సాక్ష్యం మీ దగ్గర ఉంది.
అవును
ఏమంటే ఇన్ని పాత్రల్ని విడిచిపెట్టేసి హాయిగా నిద్రపోతున్నారు.
అవును,
అప్పుడు ఏ పాత్రగా ఉన్నట్టు మీరు? అన్ని పాత్రలు ఏ పాత్ర లేదు, కేవలం మీ స్వానుభవం ఏదైతే అదిగా ఉన్నారంతే, మీ అనుభవం ఏదైతే అదిగా ఉన్నారు.
స్వానుభవంలోనే ఉంటుంది.
కానీ ఇక్కడ పాత్రలు ఏమి లేవు. మేల్కొన్న తర్వాత మీరు ఉపాధిగా ఉన్న తర్వాత స్టార్ట్ అవుతున్నాయి ఇవన్నీ.
అవును.
మీ విషయం ఒకసారి గాఢ నిద్రలో నేనున్నాను కదా అనేది నా స్వభావం, నా స్వరూపం లక్షణం కదా, అదే కదా ఇప్పుడు కూడా అదిగానే కదా ఉన్నాను అని ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకున్నారనుకోండి, ఆ జ్ఞప్తి ఇన్ని పాత్రలుగా ఉండి నటిస్తుంది ఆయా వ్యవహారాన్ని అనుసరించి.
ఈ ఇక్కడ పాత్ర పోషణ చేసేటప్పుడు కూడా నేను జ్ఞప్తిని అనేది
ఒకవేళ మరిచిపోయినా నష్టమేం లేదు, ఆ జ్ఞప్తే కదా. గాఢ నిద్రలో ఉన్న మీరు మారిపోలేదు మేల్కొన్న తర్వాత,
జ్ఞప్తే, ఆ జ్ఞప్తే ఇప్పుడు కూడా ఉంది.
ఆ జ్ఞప్తిగానే ఉన్నారు మీరు. మీరు పాత్రలో లీనమైనప్పుడు మరుపు వస్తుంది, అప్పుడు పాత్రగా ఉన్నారు కాబట్టి. పాత్రగా ఎడంగా ఉంటే మీరే కదా సాక్షిగా ఉన్నది.
అవునవును, అదే
ఎవరు సాక్షిగా ఉన్నారో వారే పాత్రగా ఉన్నారు.
సాక్షిగా ఉన్నవారే పాత్రగా.
మరి అంతే కదండి. ఇప్పుడు రామారావుని తీసేస్తే కృష్ణుడి పాత్ర ఎక్కడి నుంచి వస్తుంది?
రామారావు ఉండాలి.
రామారావు ఉంటారు, కానీ కృష్ణుడిగా తెర మీద కనిపిస్తున్నారే, ఏది నిజం? కృష్ణుడి తెర మీద కనిపించేది పాత్రగా నిజం, రామారావుగా ఒరిజినల్ అది.
రామారావు రామారావు సత్యం.
అది సదా ఉంటారు.
ఇప్పుడు నేను జ్ఞప్తి,
కృష్ణుడి పాత్రగా ఉన్నప్పుడు రామారావు ఎక్కడికి పోరు ఉంటారు, కానీ మరవచ్చు ఆ పాత్రలో లీనమైపోయినప్పుడు. అంత మాత్రం చేత రామారావు ఎక్కడికి పోతారు?
సత్యం అదే కదా.
అట్లా అనమాట అండి.
అయితే ఇంకా సాధన అంటూ ఇంకేం లేదంటారు, అది జ్ఞప్తిలో పెట్టుకోవడం.
ఎప్పుడైతే ఈ మాటలు అవి ఉండవు, ఆగిపోతాయి అంతే.
జ్ఞప్తి ఉంటే ఆగిపోతాం
అంతే కదా, ఆగిపోతాయి అంతే. వ్యవహారం మామూలుగా జరుగుతూ ఉంటుంది, ఇంకేమేమి మాట్లాడుకోవాల్సిన అవసరం అవకాశం ఉండదు.
ఉండదు. అయితే రోజు కూడా అయ్యో ఒకరోజు సాధన జరుగుతుంది, Meditation చేస్తాను, ఇది గ్రంథాలు, యోగ వాసిష్టం, భగవద్గీత, అదే సత్సంగం కూడా చేసుకుంటామండి.
మీదే కదా.
4కి లేచి ఒక అరగంటలో స్నానం అవన్నీ ముగించుకుని అరగంట సేపు ధ్యానం చేసి సత్సంగం ఉంటుంది 1 అవర్.
ఎక్కడండి?
ఇక్కడ సికింద్రాబాద్లో 5 గంటల నుంచి 6 గంటల వరకు ఆన్లైన్లోనే
Okay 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 okay.
ఒక 40 మంది దాకా చేసుకుంటాము. అట్లా సత్సంగాలు జరుగుతుంటాయి, 3-4 సత్సంగాలు జరుగుతుంటాయి. ఇంకా కూడా మనసులో ఏదో అసంతృప్తి, ఇంకేదో నేను సాధన చేయలేకపోతున్నానే, ఈ భావం ఎందుకు వస్తుంది?
ముందు ఆ భావాన్ని తీసి పక్కన పడేయండి.
అదండి నాకు మిమ్మల్ని మాట మొన్న చేసినప్పుడు అడగాలనుకున్నా మర్చిపోయాను. ఇంత సత్సంగం జరిగింది,
ఎందుకంటే ఇది భావనే, మీరే చెప్తున్నారు ఈ భావం ఉండిపోతుందని.
అదే ఇది ఊరికే నాలో ఏదో అసంతృప్తి, అయ్యో ఇంకేదో సాధన చేయాలా, ఇంకేదో చెయ్యాలనే తపన ఉంది.
గురువు గారిని దర్శించారా మీరు?
దర్శించలేదండి నేను,
దర్శించండి, పోతుంది అది కూడా
అది కూడా పోతుందండి.
పోతుంది. ఒకసారి ఆయన దర్శించండి చాలు.
సంతోషం అండి, దర్శిస్తాను. మిమ్మల్ని కూడా దర్శించాలని ఉంది గురువు గారు.
నన్ను అక్కర్లద్దు, మాటల్లో కూడా దర్శిస్తున్నారు, అది సరిపోతుంది. గురువు గారిని దర్శించండి.
అంటే ముందే ఏమన్నా అపాయింట్మెంట్ అట్లే ఏమన్నా ఉంటుందండి?
ఏమీ అవసరం లేదు. మీరు ఊరికే వెళ్ళండి. కావాలంటే వారి అబ్బాయి నెంబర్ ఇస్తారు, మీరు మాట్లాడుకుని వెళ్ళండి, వెళ్ళి దర్శనం చేసుకోండి. అభ్యంతరం ఏమి ఉండదండి.
అడ్రస్ చెప్తారా?
పెడతాను, వాట్సాప్లో పెడతాను.
అడ్రస్
ఓసారి వారిని దర్శనం చేస్తే సరిపోతుంది, అది కూడా మీకు సరిపోతుంది.
దర్శిస్తేనే.
అంతే కదా. ఆరు సదా సముద్రంగానే ఉన్నారు, అలాగా ఉండడం లేదు. మనం కాసేపు సముద్రంగా ఉండి కాసేపు అలాగా ఉంటున్నాం.
అది
సముద్రం లేకపోతే అలే ఉండదు. కానీ అలకు ఉనికే లేదు కదండి.
దాంట్లో ఉందంతా
అలకు ఉనికి ఎక్కడుంది?
ఉనికే లేదు, సముద్రమే.
గురువుని ఎందుకు దర్శించమంటే గురువు అంటే సముద్రము,
అవును,
అలగా అంటే వ్యక్తిగా ఉండడం. సముద్రము లేకపోతే అల ఎక్కడ ఉంటుంది?
వ్యక్తి
కానీ వారు సదా సముద్రంగా ఉండి వ్యక్తిగా కూడా ఉంటున్నారు. అది మనకు తెలుస్తుంది. వారి సన్నిధి అనే యొక్క ప్రభావం చేస్తూ మనం గుర్తించగలుగుతాం.
అంటే గురువుగారి కూడా వింటుంటాను. అయితే
ఆ వినడం వేరు, వినడం పొగ పొగ ఊరికే వినడం, పలానా గురువు పలానా తత్వం ఎలా ఉందని తెలుసుకోవడం వరకే, ఉండడం కదా కావాలి.
అంతే అంతే, ఉండడం కాదు.
దాని సమక్షంలోకి వెళ్తే తెలుస్తుంది అది ఎలా ఉంది అనేది మనకి.
అంటే ఇది ఈ తపన మంచిది కాదంటారు. ఊరికే ఏదో చెయ్యాలి, ఇంకేదో సాధన అవసరం లేదంటారు.
అంతే. ఇంకో విషయము, మీరు ఎట్లాగా తప్పించడం అనేది వ్యక్తిగా ఉన్న మీ లక్షణము, అసలు లక్షణం కనుక అసలుగా ఉంటే మీకు తపన ఎందుకు ఉంటుంది?
అవును, ఉండడమే ఆనంద స్వరూపం.
తప్పించడం మంచిది కాదని కాదు, మీ మూలాన్ని చూపిస్తుంది ఈ తపన. మంచిది కాదంటం లేదు.
అది
మీ తపన ఏం చేస్తుందంటే మీ స్వరూపాన్ని జ్ఞప్తికి తేవడానికి సహకరిస్తుంది,
సహకరిస్తుంది.
అంతే కదా. మరి ఈ సత్సంగాలు, ఈ తపన దేని కొరకంటే మీరు అదే అనే విషయము జ్ఞప్తికి రావడానికి సహకరిస్తుంది, అంతవరకే.
అంటే నిరంతరము అంటే అమ్మ ఇద్దరు అమ్మాయిలు పెళ్ళి అయింది, బాబు పెళ్ళి అయిపోయింది, ఇంకా ఏం లేదు. మా వారు నేను ఇద్దరమే ఉంటాం. నిరంతరం ఇంకా ఈ ధ్యానంలోనే ఉంటాను.
ఓకే ఓకే,
ఇంకా ఇంకా ఏదో నేను తెలుసుకోలేకపోతున్నానేమో అని ఒక తపన ఉంటుంది నాలో.
అది పోతుంది, గురువుగారిని దర్శించండి.
ఓకే, సంతోషం గురువు గారు, దర్శిస్తాను త్వరలో తప్పకుండా.
సరే ఉంటాను, నమస్కారం.
నమస్కారం. కొంచెం వాట్సాప్ పెట్టండి గురువు గారు.
అలాగే, నమస్కారం.
గురువు గారి thank you, నమస్కారం.
సరే సరే, నమస్కారం.